హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లంతా కూడా మనకు వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, ఫ్రంట్ ఎలివేషన్ కానివ్వండి, వర్క్ అంతా కూడా మనకు చాలా క్వాలిటీగా అయితే మనకు మెయింటైన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇంటికి వాడినటువంటి సిమెంట్ విషయానికి వస్తే మనకు మొత్తం కూడాను కేసీపీ సిమెంట్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. ఓకేనా? మొత్తం కూడా వాడినటువంటి వైరింగ్ విషయానికి వస్తే పాలిక్యాప్ వైరింగ్ అనేది మనకు యూజ్ చేయడం జరిగింది. క్వాలిటీ మెటీరియల్స్ అన్నీ యూజ్ చేసి కూడా మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. చాలా చక్కగా ఉంది ఇల్లంతా కూడాను. ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ మనకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్ మన గేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు ఇనోవా కారే మనం పార్కింగ్ అయితే చేసుకోవచ్చండి. పార్కింగ్ కూడా మనకు అంత స్పేషియస్గా మనకు పార్కింగ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు అడిషనల్గా ఒక 2-3 బైకులు కూడా మనం పార్కింగ్ అయితే చేసుకోవచ్చండి. గేట్కి ఇంటికి మధ్యలో మనకు అంత స్పేస్ కూడా మనకు అడిషనల్గా ఇవ్వడం జరిగింది. ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకి ఇచ్చున్నారండి. మొత్తం కూడాను 25 అంకణాల స్థలంలో 20 కంకణాల కట్టుబడితో మనకు ఈ ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారన్నమాట. వాస్తుపరంగా ఎలాంటి ప్రాబ్లం రాకూడదన్న ఉద్దేశంతో మనకు స్టెప్స్ కింద మనకు అడిషనల్గా వీళ్ళు వాష్రూమ్ అయితే ఇవ్వలేదండి. కానీ మనకి పైప్ లైన్ కనెక్షన్ అయితే ఉంది. మీకు అడిషనల్గా కావాలంటే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, లేదంటే అది అలాగే క్లోజ్ చేస్తారండి. ఇది వచ్చేసి మొత్తం కూడాను మెయిన్ డోర్ అన్నమాట. మెయిన్ డోర్ అంతా కూడాను టేక్ వుడ్తో మనకి ఇవ్వడం జరిగిందండి. ఇదంతా కూడా హాల్ ఒకసారి చూడండి. ఒక మంచి గ్రేట్ లుక్తో మనకు హాల్ అంతా కూడా మన హాల్లో ఫినిషింగ్ అంతా కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చారండి. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంది, ఎక్కడ ఎలాంటి రిమార్క్ లేకుండా. వీళ్ళు వచ్చేసి 6x4 కలిగినటువంటి ఫ్లోరింగ్కి వచ్చేసి మనకు టైల్స్ అనేటివి యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ పార్టీషన్ పరంగా చూసుకుంటే మనం పార్టీషన్కి వచ్చేసి సిఎన్సి కటింగ్స్ కలిగినటువంటి షీట్స్ మనకు యూజ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇక్కడ చూడండి ఒకసారి డిజైన్స్ కూడా, వాల్ పేపర్ డిజైన్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి రాధాకృష్ణుల పటంలో మీ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అది మనం ఓపెన్ చేసి మళ్ళీ వేరే డిజైన్ మార్చుకునే విధంగా కూడా మనకు ఫెసిలిటీస్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా అన్నమాట ఇది. ఓకేనా? ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా మనకు చాలా చక్కగా మనకు సీలింగ్ కానివ్వండి, కింద మొత్తం కూడాను చాలా మంచి లుక్తో మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి పూజ గది అండి. ఇది మనకు కిచెన్ పక్కనే మనకు పూజ గది అనేది మనకి ఇవ్వడం జరిగింది అన్నమాట. పూజ గది కూడా మనకు ఒక మంచి గ్రేట్ లుక్తో ఉన్నటువంటి డిజైన్ కలిగినటువంటి ఓంకారం కలిగినటువంటి ఒక డిజైన్తో మనకు పూజ గది కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? కిచెన్ విషయానికి వస్తే మనకు ఓపెన్ టైప్ మన కిచెన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? చిమ్నీ పెట్టుకునేదానికి కూడా మనకు అడిషనల్గా మనకు వుడ్ వర్క్ అయితే చేస్తున్నారండి ఇక్కడ.
అదేవిధంగా కిచెన్ పక్కనే షింక్ పక్కనే మనకు వాషింగ్ మెషిన్ పెట్టుకునే విధంగా కూడా మనకు స్పేస్ అనేది మనకు అక్కడ ఇచ్చినారన్నమాట. అది కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది అంతా కూడాను. ఓకేనా? ఈ స్పేస్లో మనం వాషింగ్ మిషన్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు అండి. బయట లేకుండా మనం ఇక్కడే పెట్టేసుకొని మన పని అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని అల్లీపురం అనే ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. 25 అంకణాల స్థలంలో 21 అంకణం కట్టుబడితో మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ వాటర్ విషయానికి వస్తే మొత్తం కూడాను గ్రౌండ్ వాటర్ చాలా స్వీట్ వాటర్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఒక మంచి లేఅవుట్లో ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగినటువంటి ప్లేస్లో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందన్నమాట ఇది. ఓకేనా? చాలా చక్కగా ఉన్నాయండి ఇల్లు అంతా కూడాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఒకసారి చూద్దాం ఇది కూడా మనం. డోర్స్ విషయానికి వస్తే మన కబోర్డ్స్ యొక్క డోర్స్ విషయానికి వస్తే స్లైడింగ్ టైప్లో మనకు డోర్స్ అనేటివి ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్స్ కూడాను చాలా స్పేషియస్గా మనకు ఇవ్వడం జరిగిందండి. 2 మంచాలు పట్టే విధంగా బెడ్రూమ్ కూడాను చాలా స్పేషియస్గా మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? మన బెడ్రూమ్లో అడిషనల్గా ఒక డ్రెస్సింగ్ టేబుల్ మాదిరి మనకు ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది అంతా కూడాను. ఓకేనా? చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాం మనం. మీకు ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేసేదానికి అయితే ట్రై చేస్తాను. అదేవిధంగా మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేస్తానండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉన్నటువంటి వాష్రూమ్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి మనకు డ్రెస్సింగ్ కూడా మనకు అడిషనల్గా ఫ్రంట్ ఒక స్పేస్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి డ్రెస్సింగ్ ఏరియాకి సంబంధించి. ఓకేనా? వాష్రూమ్ డ్రెస్సింగ్ ఏరియా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారు. ఒకసారి చూద్దాం అంతా కూడాను. ఒకసారి చూడండి. ఫస్ట్ రాగానే మనకు ఈ విధంగా షింక్ వస్తుంది. ఇక్కడ మన ఏదైనా మాసిపోయిన బట్టలు కానివ్వండి, సోపులు అన్నీ పెట్టుకునే విధంగా మనకి కింద ర్యాకులు కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇదంతా కూడా వాష్రూమ్ అన్నమాట. మీకు ఈ ఇంటికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసేందుకు అయితే ట్రై చేస్తాను. ఈ ఇంటి యొక్క ప్రైస్ విషయానికి వస్తే మనకు 70 lakhs అయితే చెప్తున్నారండి. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా? ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా?
వీలైనంత వరకు అందరూ కూడాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకైతే ట్రై చేయండి. Thank you.